జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రచార వ్యూహంపై ప్రత్యేకంగా చర్చించేందుకు బీఆర్ఎస్ ఇన్ఛార్జీలతో ఆ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ భేటీ కానున్నారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డివిజనల్ల వారీగా పార్టీ నియమించిన ఇన్ఛార్జీలు ఇందులో పాల్గొనున్నారు. ఈ ఉప ఎన్నిక ప్రచారానికి కేసీఆర్ స్టార్ క్యాంపెయినర్ కూడా కావడంతో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపే లక్ష్యంగా ప్రచారంలో ఆయన నేరుగా పాల్గొంటారని సమాచారం. అందులో భాగంగానే ఇన్ఛార్జీలతో ముందస్తు సమావేశం నిర్వహించి కార్యాచరణ ప్రకటిస్తారని తెలిసింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ప్రచార వ్యూహం, రోడ్ షోలు, ఓటర్లను ప్రసన్నం చేసేందుకు ఇంటింటి ప్రచారం, ఇతర అంశాలపై గులాబీ బాస్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం తమదేనని ఆ పార్టీ చీఫ్ కేసీఆర్ అన్నారు. బుధవారం సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులతో కేసీఆర్ భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ పరిధిలోని తాజా పరిస్థితులు, పార్టీ ప్రచార కార్యక్రమాలపై వారు కేసీఆర్ కు వివరించారని సమాచారం. ఈ మేరకు రంగంలోకి దిగాల్సిందిగా కేసీఆర్ ను కోరినట్లు తెలుస్తోంది. ఇటు జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ తోనే ఉన్నారని, నాయకులు కార్యకర్తలతో సమన్వయం చేసుకుని పనిచేయాలని ఈ సందర్భంగా కేసీఆర్ సూచించినట్లు సమాచారం.